బ్రేకింగ్ చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ డెడ్ లైన్ విధించారు. విద్యార్థులకు సంక్రాంతిలోపు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలని డిమాండ్ చేశారు సంజయ్. ఇక లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో మహోద్యమం నిర్వహిస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని అల్టిమేటం జారీ చేశారు. మన్మోహన్ సింగ్ అంత్యక్రియలపై కాంగ్రెస్ రాజకీయం చేయడం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. మన్మోహన్ ను రబ్బర్ స్టాంపుగా మార్చింది కాంగ్రెస్ కాదా అని విమర్శించారు. మన్మోహన్ తెచ్చిన ఆర్డినెన్స్ ను చింపేసి రాహుల్ గాంధీ అవమానించలేదా అని ప్రశ్నించారు. దీన్ దయాల్ కోచింగ్ సెంటర్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు కేంద్ర మంత్రి బండి సంజయ్ సన్మానించారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిషోర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. కిషోర్, చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వానికైతే కేంద్ర మంత్రి బండి సంజయ్ డెడ్ లైన్ విధించారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
కాంగ్రెస్ ప్రభుత్వంపై ఇటు బండి సంజయ్ ఫైర్ అయ్యారని తెలుస్తుంది. ముఖ్యంగా రానున్న రోజుల్లో 2 లక్షల ఉద్యోగాలను కంపల్సరీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేయాలని మాత్రం అటు కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే పలువురు ఆయన వ్యక్తిగతంగా ఏర్పాటు చేసిన దీన్ దయాల్ కోచింగ్ సెంటర్ ద్వారా ఆయన సొంతంగా ఖర్చులు పెట్టుకుంటూ ఏర్పాటు చేసిన దీన్ దయాల్ ఫౌండేషన్ ద్వారా పలువురు ఉద్యోగాలు సంపాదించారు. ఆ ఉద్యోగాలకు ఎవరైతే ఉద్యోగాలు సంపాదించారో వారికి ఆయన సొంతంగా సన్మానించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సందర్భంగా చాలా మంది కూడా ఉద్యోగ అవకాశాలు ఎవరు పొందలేకపోయారు. సుమారు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇప్పటి వరకు 25,000 ఉద్యోగాలు ఇచ్చారు. 60,000 ఉద్యోగాలు కూడా మీయలేకపోయారని కూడా బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలంటూ కూడా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. అంతేకాకుండా మన్మోహన్ సింగ్ అంత్యక్రియలపై కాంగ్రెస్ రాజకీయం చేయడం సిగ్గుచేటని అటు బండి సంజయ్ తెలిపారు. ఈ సందర్భంగా పలు అంశాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంపై కాంగ్రెస్ సిగ్గుచేటు పలు విమర్శలు చేయడం సిగ్గుచేటని కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి పలు అంశాలను కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పలు హామీలు ఇచ్చి ఇప్పటివరకు కూడా హామీలు నెరవేర్చలేదు అంటూ కూడా బండి సంజయ్ కూడా విమర్శలు చేయడం జరిగింది. మొత్తానికి చాలా వరకు కూడా ఇటు మన్మోహన్ సింగ్ అంత్యక్రియలకు సంబంధించి కూడా అటు రాజకీయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పలు విమర్శలు చేస్తుంది. ఎంత గొప్ప వ్యక్తిని కూడా రాజకీయ పరంగా అంత్యక్రియల పరంగా ప్రభుత్వం అధికారికంగా అంత్యక్రియలు చేసినప్పటికీ కూడా పలు విమర్శలు చేయడం సిగ్గు చేయడానికి కూడా బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను రాష్ట్రంలో మాత్రం ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. కేంద్ర ప్రభుత్వం పలు పథకాలకు సంబంధించి చాలా పథకాల పేరిట కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు ఇస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తామే చేస్తున్నామంటూ కూడా గొప్పలు చెప్పుకుంటుందని కూడా విమర్శలు చేశారు. కేంద్రం నుంచి పలు పథకాల ద్వారా చాలా వరకు కూడా నిధులు మంజూరు చేస్తున్నాం, ఆ విషయాన్ని కూడా బయట పెట్టాలని కూడా బండి సంజయ్ చెప్పారు. రాష్ట్రంలో ఇచ్చిన హామీల మేరకు ఖచ్చితంగా అన్ని హామీలు కూడా నెరవేర్చాలంటూ కూడా బండి సంజయ్ ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించారని తెలుస్తుంది.
Right, thank you Kishore, thanks for the details.
School assistants, దాంతోపాటు సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్, దాదాపు పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్స్ రావడం జరిగింది. ఇట్లా ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి, కాబట్టి దానిలో కూడా తప్పకుండా చాలామంది యువతి యువకులు క్వాలిఫై అయ్యి తప్పకుండా ఉద్యోగాలు సాధిస్తారని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఖాళీలు పూర్తి చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది, యూత్ డిక్లరేషన్ ఇచ్చింది. ఇవాళ 25,000 జాబ్స్కు నోటిఫికేషన్ ఇచ్చి 50,000 జాబ్స్ ఇస్తామంటున్నారు. ఆ 50 కూడా ఇవ్వలే. ఇచ్చింది 20,000 జాబ్స్ నోటిఫికేషన్ ఇచ్చారు, 50,000 జాబ్స్ ఇస్తామంటున్నారు. ఆల్రెడీ సంవత్సరం లోపల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వకపోవడం కాకుండా ఇంకా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, కోచింగ్ సెంటర్ తిరిగే పరిస్థితి, కానీ బయట మాత్రం గప్పాలు కొట్టుకుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ టైంపాస్ పాలిటిక్స్ చేస్తున్న విషయాన్ని ఇలా నిరుద్యోగ యువత గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సరైన పద్ధతిలో పేపర్ లీక్ కాకుండా పరీక్షలు నిర్వహిస్తూ ఇప్పటివరకు 14 రోజ్గార్ మేళాలు నిర్వహించినాం. 14 రోజ్గార్ మేళాలో 9,25,000 మందికి జాబ్స్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుంటే, 7,000 కోట్ల రూపాయలు చెల్లించకుంటే ఇలా యాజమాన్యాలతోని విద్యార్థులతో కలిసి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడానికి సిద్ధంగా ఉంది. మొన్ననే కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో సమావేశం నిర్వహించినాం. ఆ సమావేశంలో ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ అనేక అంశాల చర్చ జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో సంక్రాంతి వరకు వేచి చూసి సంక్రాంతి తర్వాత ఇదే కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్థల యాజమాన్యాలు విద్యార్థులు కలిసి ఎట్టి పరిస్థితుల్లో మేము చేపట్టే ఆందోళనకు ప్రభుత్వం పక్కా దిగిరాక తప్పదు, దిగి రావాల్సిందే. ఇప్పుడు గ్రూప్ 4 స్కూల్ అసిస్టెంట్స్, దాంతోపాటు సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్, దాదాపు పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్స్ రావడం జరిగింది. ఇట్లా ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి, కాబట్టి దానిలో కూడా తప్పకుండా చాలామంది యువతి యువకులు క్వాలిఫై అయ్యి తప్పకుండా ఉద్యోగాలు సాధిస్తారని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఖాళీలు పూర్తి చేస్తామని చెప్పి.